Telangana Rangareddy జిల్లా మహేశ్వరం నియోజకవర్గం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కృష్ణానాయక్ ఆధ్వర్యంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు పాల్గొన్న మార్కెట్ కమిటీ సభ్యులు, ప్రజలు పాల్గొనడం జరిగింది.
అందరి సమక్షంలోనే తీస్తున్నాము. షాప్ నెంబర్ 5 BC.
5వ నెంబర్ షాపు బీసీ.
ఓకేనా?
Okay okay.
5వ నెంబర్ షాపు బీసీ సొంతం చేసుకున్నారు. 500. ఆదిపురుష్ వస్తున్నాంరా.
ఆదిపురుష్ వస్తున్నా.
నియోజకవర్గ మార్కెటింగ్ వ్యవసాయ మార్కెట్ ఈరోజు ఇక్కడ ఏదైతే మన షెడ్యూల్స్ ఉన్నాయో కమర్షియల్, మరి ఈరోజు వేల పాటలు జర ఆపా కొంచెం. ఈరోజు గవర్నమెంట్ రూల్స్ 6,100 ఉండే, మరి ఈరోజు డెవలప్మెంట్ ఏదైతే మన శ్రీశైలం నుంచి మన మహేష్ వచ్చే రోడ్డుకు మరి డెవలప్మెంట్ కావాలని చెప్పి మా మహేశ్వరానికి సంబంధించిన నాయకులు మరి ఈరోజు అందరం కలిసి రోడ్డు కానీ ఈ మహేశ్వరానికి డెవలప్మెంట్ చేయాలని చెప్పి ఆలోచనతో ఈరోజు 9 మంది మరి అప్లికేషన్ పెట్టడం జరిగింది. అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ మొత్తము 5 లీడర్స్ ఉంటే 9 మంది మరి ఇందులో భాగస్వామ్యం ఉండి మన మహేశ్వరానికి డెవలప్మెంట్తో చేయాలి, అభివృద్ధి జరగాలని చెప్పేసి వారు 9 మంది ఏదైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వారికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి ఒక్కొక్కరు ఈరోజు సవాలు 6,000 ఉంటే ఒకటే 8,850 లీస్టులో ఒకరికి పోయింది. హైయెస్ట్ 13,000 బీసీ నరసింహగౌడు. మహేశ్వరం సిరిపురం గ్రామం కాబట్టి మరి ఇక్కడనే రోడ్డు కానీ ఇక్కడ డెవలప్మెంట్ జరగాలనే ఆలోచనతో మరి వారు 13,000 ఇలా జరిగేది తక్కువ ఉన్నా మరి డెవలప్మెంట్ జరగాలనే ఆలోచనతో 13,000 పెట్టి ఇలా మన నరసింహగౌడు గారు మరి భారీ సవాలు చేసి ఆయన దక్కింది కాబట్టి ఆయన కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి రాబోయే రోజుల్లో ఏదైతే ఇక్కడనే మనము మొన్ననే సీఎం గారితో కూడా మాట్లాడి ఒక 5 కోట్లు ఇక్కడ కావాలని చెప్పి ఇవ్వడం జరిగింది. అది కూడా ప్రాసెస్ నడుస్తూ ఉంది. మరి మొన్న మనము బిల్డింగ్ ఏదైతే మన ఆఫీస్ బిల్డింగు ఇక్కడ ఏదైతే మళ్ళీ చాలా కంపౌండ్లు కానీ మరి దాని విషయంలో ఇంకా 1,50,00,000 మనము మన ఆఫీస్ తరపు నుంచిగా పెట్టడం జరిగింది. అవి కూడా తొందరగా చేయాలి. మరి మీరు కూడా అధికారులు ఉన్నారు సార్, మీరు కొంచెం ఆలోచన చేస్తూ ఉన్నారు. మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని మేమైతే ఏదైతే ఇష్టమైన తీర్మానం పంపించామో అది తొందరగా చేయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఇక్కడ డిడి సార్ గారు, ప్రసాద్ గారు, మరి మార్కెటింగ్ మహేశ్వరం ఇబ్రాహీంపట్నం మార్కెటింగ్ సెక్రటరీ గారు, మహేశ్వరం సెక్రటరీ గారు, మరి వాళ్ళ చేతుల నుంచి ఈరోజు ఏదైతే వేల పాట వాడి ఈరోజు మొత్తానికి 5 సెంటర్లకు 53,650 రూపాయలు గవర్నమెంట్కు వచ్చేటట్టుగా చేసింది. కాబట్టి మరి రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ, మా ఇక్కడ వచ్చిన మా మార్కెటింగ్ వైస్ చైర్మన్ గారు, మా డైరెక్టర్లు, దాంతోపాటు ఇక్కడ ఉన్న ఏదైతే డెవలప్మెంట్ చేసుకోవడానికి ఇక్కడ వచ్చారో వారికి అందరికీ కూడా పేరు పేరున్న నా నమస్కారం తెలియజేస్తూ, మరి ఇంకా మీరు మంచిగా పెట్టుకొని మీరు కూడా ఎదగాలని, మంచిగా మీరు కూడా చేసుకున్న ఏదైతే తీసుకున్నారో మంచిగా నడవాలని భగవంతుని కూడా కోరుకుంటూ, ఇక్కడనే పక్కనే ఉన్న శివభగవాన్ టెంపుల్ కూడా ఆశీస్సులు ఉండాలని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ అవకాశం అందరూ మీరు ఇచ్చారు కాబట్టి అందరికీ ముగిస్తాను.